నమస్కారం ఫ్రెండ్స్, మనం బీఈడి అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి ప్రతి అంశాన్ని కూడా లైన్ టు లైన్ నేర్చుకుంటూ ఉన్నాం. ఇందులోని భాగంగా ఐదో లెసన్లో ఉన్నాం, అర్థశాస్త్ర స్వభావం పరిధి. దీనికి సంబంధించిన అంశాన్ని ఆల్రెడీ ఒక పార్ట్ చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు రెండో భాగంలో ఉన్నాం. ఈ భాగానికి సంబంధించి ఈరోజు మనం నేర్చుకుపోయే అంశం ఏంటి అంటే అర్థశాస్త్ర భావనలు. ఇందులో డిమాండ్ అనే అంశం గురించి నేర్చుకుందాం. ప్రతి అంశాన్ని కూడా టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని ప్రతి లైన్ టు లైన్ టచ్ చేసి డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Kings DSC YouTube channel. Demand. ఈ డిమాండ్ సంబంధించి చూసినట్లయితే అసలు డిమాండ్ అంటే ఏంటి అంటే కొనాలి అనే కోరిక, కొనుగోలు శక్తి, ఏ ధర అయితే ఉందో ఆ ధరకు కొనాలనే ఆసక్తి, ఈ మూడింటిని కలిపి డిమాండ్ అంటాం. డిమాండ్ అంటే ఏంటి అంటే కొనాలి అనే కోరిక, కొనుగోలు శక్తి, నిర్ణయించిన ధరకు కొనాలి అనే ఆసక్తి, వీటిని కలిపి డిమాండ్ అని చెప్పడం జరుగుతుంది. ఈ డిమాండ్ యొక్క లక్షణాలు ఏంటి అని మనం చూస్తే కోరిక ఉండాలి, కొనాలి అనే కోరిక ఉండాలి. అంతేకాకుండా ఆర్థికంగా శక్తి కలిగి ఉండాలి, ఆర్థిక శక్తి కలిగి ఉండాలి, ధర చెల్లించడానికి ఆసక్తి కలిగి ఉండాలి, ధరను చెల్లించడానికి ఆసక్తి కలిగి ఉండాలి. నిర్ణీత కాలానికి సంబంధించింది ఈ డిమాండ్ అనేది. నిర్ణీత ధరకు కూడా సంబంధించింది, నిర్ణీత కాలానికి నిర్ణీత ధరకు సంబంధించింది. కాబట్టి ఇవన్నీ కూడా డిమాండ్ లక్షణాలు: కోరిక, ఆర్థిక శక్తి, ధర చెల్లించడానికి ఆసక్తి, ధర నిర్ణీత కాలానికి సంబంధించినది, నిర్ణీత ధరకు సంబంధించింది. ఇవన్నీ కూడా డిమాండ్ యొక్క లక్షణాలు. తర్వాత డిమాండ్ సూత్రం. ఈ డిమాండ్ సూత్రం ఏంటి అంటే ధర పెరుగుతున్నప్పుడు డిమాండ్ తగ్గుతుంది, ధర తగ్గుతున్నప్పుడు డిమాండ్ పెరుగుతుంది. ఇది డిమాండ్ సూత్రం. డిమాండ్ సూత్రం ఏంటి అంటే ధర పెరిగితే డిమాండ్ తగ్గుతుంది, ధర తగ్గితే డిమాండ్ అనేది పెరుగుతుంది. ఇది డిమాండ్ సూత్రం. ఇప్పుడు డిమాండ్ భావన. డిమాండ్ భావనకు సంబంధించి వస్తు ధరకు వస్తు డిమాండ్కు పరిమాణానికి మధ్య గల సంబంధమే డిమాండ్ భావన. డిమాండ్ భావన అంటే ఏంటి అంటే వస్తు ధరకు వస్తు డిమాండ్కు, వస్తు ధర వస్తు డిమాండ్, వీటి పరిమాణానికి మధ్య గల సంబంధాన్ని ఏమంటామంటే డిమాండ్ భావన అంటారు. డిమాండ్ పరిమాణం నిరంతర ప్రక్రియ. డిమాండ్ యొక్క పరిమాణం అనేది నిరంతర ప్రక్రియ. తర్వాత డిమాండ్ ఫలం. ఈ డిమాండ్ ఫలానికి సంబంధించి సూత్రం ఏంటి అంటే dx is equal to F into PX PI అలాగే PN TY. ఇప్పుడు దీని గురించి విపులంగా dx అంటే ఏంటి అంటే వస్తు యొక్క డిమాండ్ పరిమాణం. dx అనేది వస్తువు యొక్క డిమాండ్ పరిమాణం. అంతేకాకుండా PIPN అంటే ప్రత్యామ్నాయ పూరక వస్తు ధర.
పిఎక్స్ అంటే ఎక్స్ వస్తువు యొక్క ధర, పిఎక్స్ అంటే ఎక్స్ వస్తువు యొక్క ధర. ఇందులో వై అంటే వినియోగదారుని ఆదాయము, టి అంటే వినియోగదారుని అభిరుచి. ఇది డిమాండ్ ఫలం యొక్క సూత్రం. తరువాత ఒక వస్తువు లేదా సేవకు ఉన్న డిమాండు, ఆ డిమాండ్ ప్రభావితం చేసే అంశాలకు మధ్య సంబంధాన్ని ఈ డిమాండ్ ఫలం అనేది తెలియజేస్తుంది. డిమాండ్ ఫలం దేన్ని తెలియజేస్తుందంటే ఒక వస్తువు లేదా సేవకు ఉన్న డిమాండ్ని, ఆ డిమాండ్ ప్రభావితం చేసే అంశాలకు మధ్య గల సంబంధాన్ని డిమాండ్ ఫలం అనేది తెలియజేస్తుంది. డిమాండ్ ఫలం అనేది వస్తువు యొక్క డిమాండ్ను తెలియజేస్తుంది. ఆ డిమాండ్ని నిర్ణయించే అంశాలను కూడా తెలియజేయడం జరుగుతుంది డిమాండ్ ఫలం. తరువాత ధర డిమాండ్. ధర డిమాండ్ అంటే ఏంటి అంటే నిర్ణీత సమయంలో మార్కెట్లో వివిధ ధరల వద్ద వినియోగదారుడు కొనుగోలు చేసే వస్తు సేవల పరిమాణం. నిర్ణీత సమయంలో మార్కెట్లో వివిధ ధరల వద్ద వినియోగదారుడు కొనుగోలు చేసే వస్తు సేవల పరిమాణం, ఇది ధర డిమాండ్ అంటాం. ఈ డిమాండ్ నిర్దేశించే అంశాలు ఏంటి అని మనం చూసినట్లయితే వస్తువు ధర, అంతేకాకుండా ప్రత్యామ్నాయ సమిష్టి వస్తువులు అవి, తర్వాత వినియోగదారుని ఆదాయము, వినియోగదారుని సంపదలో ఉన్నతి, వినియోగదారుని రుచులు అభిరుచులు, జనాభా, భవిష్యత్తులో ఆపేక్షిత ధరల మార్పు సంభవించే వస్తువులు, ఇవన్నీ కూడా డిమాండ్ నిర్దేశించే అంశాలు. డిమాండ్ నిర్దేశించే అంశాలు ఏంటి అంటే వస్తువు ధర, ప్రత్యామ్నాయ సమిష్టి వస్తువులు, వినియోగదారుని ఆదాయము, వినియోగదారుని సంపదలో ఉన్నతి, వినియోగదారుని అభిరుచులు, జనాభా, భవిష్యత్తులో ఆపేక్షిత ధరల మార్పు సంభవించే వస్తువులు, ఇవన్నీ కూడా డిమాండ్ నిర్దేశించే అంశాలు. ఇందులో ప్రత్యామ్నాయ సమిష్టి వస్తువులకు సంబంధించి ఒక దాని ధర మరొక వస్తు డిమాండ్ను ప్రభావితం చేస్తుంది. ప్రత్యామ్నాయ వస్తువులలో ఒక దాని ధర మరొక దాని డిమాండ్ను ప్రభావితం చేస్తుంది. అదే పూరక వస్తువులలో అయితే ఒక వస్తువు ధర పెరిగినప్పుడు రెండవ వస్తువు డిమాండ్ తగ్గుతుంది. ఒక వస్తువు ధర పెరిగితే పూరక వస్తువులలో ఒక వస్తువు ధర పెరిగితే రెండవ వస్తువు యొక్క డిమాండ్ అనేది తగ్గుతుంది. ఉదాహరణ చూసినట్లయితే చక్కెర, ఈ చక్కెర ధర పెరిగిందంటే టీ డిమాండ్ తగ్గుతుంది. ఎందులోని పూరక వస్తువులలో.
అదేవిధంగా ప్రత్యామ్నాయ వస్తువులలో అయితే ఒక దాని ధర మరొక వస్తువు డిమాండ్ను ప్రభావితం చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ప్రత్యామ్నాయ వస్తువులలో అయితే ఒక దాని ధర, కాఫీ ధర పెరిగిందంటే టీ డిమాండు పెరుగుతుంది. ఇది ప్రత్యామ్నాయ వస్తువు. అదే పూరక వస్తువులలో అయితే ఒక దాని ధర పెరిగిందంటే రెండో వస్తువు డిమాండు తగ్గుతుంది. ఇదేమో ఎక్కడ ప్రత్యామ్నాయ వస్తువులలో. ఉదాహరణ, చక్కెర ధర పెరిగిందంటే టీ డిమాండు తగ్గుతుంది. తర్వాత డిమాండ్ రేఖ. ఈ డిమాండ్ రేఖ చూసినట్లయితే వస్తు డిమాండ్ కేవలము వస్తు ధరతో ఆధారపడి ఉందనే ప్రమేయంతో ఈ డిమాండ్ రేఖను గీస్తారు. డిమాండ్ రేఖను ఏ ప్రమేయంతో గీస్తారంటే ఒక వస్తువు యొక్క డిమాండు కేవలము వస్తువు యొక్క ధరతో ఆధారపడి ఉంది. ఒక వస్తువు యొక్క డిమాండు కేవలం ధరతో ఆధారపడి ఉంది అనే ప్రమేయంతో ఈ డిమాండ్ రేఖను గీయడం జరుగుతుంది. ఈ రేఖ ఎలా ఉంటుంది? డిమాండ్ రేఖ అంటే పైనుండి క్రిందకు కుడివైపుకు వాలి ఉంటుంది. డిమాండ్ రేఖ పైనుండి క్రిందకు కుడివైపుకు వాలి ఉంటుంది. దీనికి సంబంధించి ఈ డిమాండ్ రేఖకు సంబంధించి పైనుండి కిందకు కుడివైపుకు వాలడానికి కారణం ఏంటి అంటే ధర డిమాండ్ మధ్య విలోమ సంబంధం ఉంటుంది. ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం అనేది ఉంటుంది. ధర డిమాండ్ను ప్రమేయ సంబంధంగా చూపించవచ్చు. ధరను డిమాండ్ను ప్రమేయ సంబంధంగా చూపించవచ్చు. ఈ రేఖ డిమాండ్ సూత్రాన్ని ప్రతిబింబిస్తుంది. డిమాండ్ రేఖ అనేది డిమాండ్ సూత్రాన్ని ప్రతిబింబిస్తుంది. తర్వాత డిమాండ్ పట్టిక. ఈ డిమాండ్ పట్టిక సంబంధించి ఇతర విషయాలలో మార్పు లేనప్పుడు డిమాండ్ పరిమాణంలో జరిగే మార్పు వస్తు ధరలో జరిగే మార్పు ద్వారా ఏర్పడుతుంది అని ఈ పట్టిక తెలియజేస్తుంది. డిమాండ్ పట్టిక ఏం తెలియజేస్తుంది? ఇతర విషయాల్లో మార్పు లేనప్పుడు డిమాండ్ పరిమాణంలో జరిగే మార్పు వస్తు ధరలో జరిగే మార్పు ద్వారా ఏర్పడుతుంది అని ఈ పట్టిక తెలియజేస్తుంది. డిమాండ్ అనేది ధర పరిమాణం మధ్య గల సంబంధాన్ని తెలుపుతుంది. డిమాండ్ వస్తు సేవల ధర నిర్ణయంలో డిమాండ్ ప్రముఖ పాత్ర వహిస్తుంది. వస్తు సేవల ధర నిర్ణయంలో డిమాండు ప్రముఖ పాత్ర వహిస్తుంది. డిమాండు కోరికలను వస్తు సేవల కొనుగోలు భావనలో పర్యాయ పదాలుగా వాడతారు. వీటిని డిమాండు కోరిక, వీటిని వస్తు సేవల కొనుగోలు భావనలో పర్యాయ పదాలుగా వాడడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాల గురించి నేర్చుకుందాం. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి Kings DSC YouTube channel. Thank you.